నతత్ర దేశే దుర్భిక్షం నచ దుఃఖ ప్రవర్తతే నకాలం మ్రియతే కశ్చిత్ పూజ్యతే యత్ర చండికా. ఎక్కడ చండీమాతను పూజిస్తారో అక్కడ అకాల మరణాలుండవని, కరవు కాటకాలు కనిపించకుండా పోతాయని పద్మపురాణం ప్రవచిస్తోంది.
సాకారం కావాలని తెలంగాణ కలలు ఆకారం దాల్చినాయి అమ్మ రూపు శిలలు. ఇది ఏ చరిత్ర ఎరుగని అపూర్వ యోగం. భక్త 10,000 యాగాల మహాశక్తి ఫలితం. సకల జనావళికే ఇది సమర్పితం సమర్పితం. నెలకు 3 వానలు కురవాలని ఓంకార జపం, కరువు కాటకాలను తరిమేయాలని ప్రణవ తపం. ఏ బాధలు ఏ భయాలు శత్రు పీడ చీడలేక తెలంగాణ సగర్వంగా మును ముందుకు సాగాలని అమ్మను అర్థించే పెద్దమ్మను ప్రార్థించే.
లోక కళ్యాణార్థం విశ్వశాంతికై అయుత చండీ మహాయాగము జగద్గురు శ్రీ భారతీ తీర్థ చేయబడుతుంది.
చతుర్వేద స్వాహాకార పురస్సర మహారుద్ర పునశ్చరణ సహిత అయుత చండీ మహాయాగం సమాజ హితం కోసం చేస్తోన్న అద్భుత యాగం. పూర్వకాలంలో రఘువంశ చక్రవర్తి దిలీపుడు ఈ మహాయాగాన్ని నిర్వహించి అద్భుత ఫలితాలు పొందినట్లు అయుత చండీయాగం వల్ల భరతఖండం సుభిక్షంగా సుఖశాంతులతో విలసిల్లినట్లు పురాణాలు ప్రవచిస్తున్నాయి. నేడు మన తెలంగోత్తర మహాయాగానికి అంకురార్పణ చేస్తున్నారు.
ఆకలి కన్నీళ్ళెరుగని నా దేశం సుభిక్షమని, అఖిలావని సౌభాగ్యమే ఈ యాగ లక్ష్యమని చండిని అర్చించే మహాచండిని పూజించే.
ఇది నిజంగా నిఖిల లోకం హర్షించదగిన అపూర్వ ఘట్టం. ఇది ఆధునిక భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన అద్భుత పర్వం. అయుతం అంటే 10,000. 10,000 సంఖ్యను పూరిస్తూ చండీ దుర్గా సప్తశతి పారాయణాలను పూర్తి చేసి ఆ సంఖ్యలోని దశాంశంతో అంటే 1000 సార్లు నామాలతో హోమం చేసి పూర్ణాహుతులను సమర్పించడమే అయుత చండీయాగం.
జగద్గురువు మహామహులు యోగులు సాధువులు ఘనులు అందరిదొకటే నాదం విశ్వశాంతి వేదం. ఇది ఏ చరిత్ర ఎరుగని అపూర్వ యోగం, భక్త చంద్రశేఖరుని అయుత చండీయాగం.
ఆ లోకమాత దీవెనలు మన తెలంగాణపై అనునిత్యం ప్రసరిస్తూ రానున్న కాలంలో మన తెలంగాణ ఘన తెలంగాణగా యావత్ భారతంలో అగ్రగామిగా భాసిల్లుతుందని, విలసిల్లుతుందని మా కాంక్ష, ఆకాంక్ష.
ఇది ఏ చరిత్ర ఎరుగని అపూర్వ యోగం.
మంచిర్యాల పట్టణం గాంధీనగర్లో నూతన నిర్మాణం జరిగిన శ్రీ కాళీమాత అష్ట కాలభైరవ గణపతి దేవాలయంలో రెండవ రోజు సోమవారం రుద్ర చండీయాగం ఘనంగా జరిగింది. సంఘర్ష్ సంతోష్ శర్మ ఆధ్వర్యంలో అచలాపూర్ వేద పాయశాలకు చెందిన అర్చకులు అత్యంత భక్తి శ్రద్ధలతో చండీయాగం నిర్వహించారు. గాంధీనగర్, భోపాల్వాడ, రాజీవ్ నగర్, వేముల బస్తీ, అమలవాడ ప్రాంతాల నుండి పూజలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు నల్ల శంకర్, పెట్టేం తిరుపతి, ఆరకాల విజయ వేద పండితులను సత్కరించారు. మున్సిపల్ మాజీ చైర్మన్ మామిడిశెట్టి వసుంధర రమేష్, మాజీ వైస్ చైర్మన్ సల్ల మహేష్, మాజీ కౌన్సిలర్లు పూదరి ప్రభాకర్, వేములపల్లి సంజీవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి కాళీమాతను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నల్లకోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు.